హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి నూనె, హోమ్ మేడ్ ఆయిల్, తలకు పెట్టుకున్న ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ నూనెని వాడుకోవచ్చు. ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నాం అనుకోండి ఈ ఆయిల్, అసలు జుట్టు రాలే సమస్య ఉండదు. మనకి సిక్స్టీ ఇయర్స్ వచ్చినా సరే మన జుట్టు దృఢంగా బలంగా ఉంటుంది. మందారం పువ్వులు చూసారు కదా, మందారం పువ్వులు, ఇంకా తర్వాత కొన్ని వాడిపోయిన పువ్వులు, మందారం ఆకులు, ఇవైతే తీసుకున్నాను. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా ఏంటంటే జుట్టు చిన్నప్పటి నుంచి జుట్టు రాలుతూ ఉంటుంది. ఈ సమస్య కొంతమందికి, ఎక్కువ మందికి ఉంటూ ఉంటుంది. తర్వాత చిన్నపిల్లల కంటే మనకి వయసు అయిపోతున్న కొద్దీ, అంటే ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత, చిన్నప్పుడేమో చాలా జుట్టు ఉంటుంది, మెల్లమెల్లగా రాలిపోతూ ఉంటుంది. తలలో ఒత్తైన జుట్టు ఎలాగవుతుందంటే ఇంకా తగ్గిపోతుంది, జడ సన్నగా అయిపోతుంది. అలా కాకుండా ఎప్పుడు మన జుట్టు, అంటే జుట్టు పొడవు తక్కువ ఉన్నా సరే ఒత్తుగా ఉండాలి అంటే ఈ నూనెను వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక ఈ నూనెను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను, తప్పకుండా చూడండి. ఇంక ఈ నూనె చాలా ప్రయోజనాలు ఉంటాయండి. మామూలుగా చిన్నప్పటి నుంచి వెళ్ళి రాసుకోవడం అలవాటు కాబట్టి ఎవ్రీ ఇయర్ వన్ ఇయర్కి సరిపడా నూనె, సిక్స్ మంత్స్కి సరిపడా నూనెను అయితే తయారు చేసుకుంటాను. మామూలుగా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఇంకా అందుబాటులో ఉండే ఈ ఇంగ్రీడియంట్స్ తోటి నూనె అలవాటు చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మొదట్లో కొత్తలో అలవాటు చేసుకునేటప్పుడు మనకి జుట్టు రాలడము తగ్గకపోవచ్చు. ఒక్క వన్ మంత్ అలా ట్రై చేశారనుకోండి ఆటోమేటికల్గా మీకు పడుతుంది. ఈ ఆయిల్ అనేది ఏంటంటే మనకి ఎటువంటి కెమికల్స్ అలాంటివి ఏమీ ఉండవు. సో నా న్యాచురల్గా ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ముందులో జుట్టు రాలడం తగ్గకపోవచ్చు, కానీ రాస్తూ రాస్తూ ఉంటే బలంగా దృఢంగా తయారవుతుంది. ఏదైనా సరే మన జుట్టుకి అలవాటు చేసే దాన్ని బట్టే ఉంటుంది. ఇంక ఇందులో చూసారు కదా మందారం పువ్వులు. సో ఈ పువ్వులను అయితే డైలీ దేవుడికి పెట్టిన తర్వాత ఇంకా వల్లిపోతూ ఉంటాయి కదండి, అవిటిని కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా నూనె కాసే రోజు కూడా మందారాలని ఈరోజు తీసుకొచ్చి పెట్టాను. ఇంకా ఈ మందారము ఆకులు, తర్వాత ఇంకా ఎర్ర మందారము పువ్వులు మాత్రమే వాడతాం కదా, ఇంకా ఆకులు కూడా ఎర్ర మందారం చెట్టువి తీసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ ఆకులు కూడా చాలా మంచివి. I biscuit oil అని వస్తూ ఉంటుంది చూసారా, మనకి మామూలుగా బయట దొరుకుతూ ఉంటుంది. ఆ ఆయిల్ ఈ మందారం ఆకులదే, ఆకులు పువ్వులతో తయారు చేసిన ఆయిలే. ఇంకా ఈ మందారం ఆకులు పువ్వులతో పాటు తర్వాత ఇది కరివేపాకు. కరివేపాకులో కే విటమిన్ ఉంటుంది కదండి. కే విటమిన్ కళ్ళకి మంచిది, జుట్టు రాలకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ విటమిన్స్ అన్నీ మనము జుట్టుకి అందించామనుకోండి ఈ నూనె ద్వారా మన జుట్టు గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇది తులసి అండి.
తులసి ఎలాగంటే మనకి మంచి న్యాచురల్ ఔషధము లాగా చాలా రకాలుగా పనిచేస్తుంది. మనకి హెల్త్ పరంగా కూడా చాలా రకాలుగా పనిచేస్తుంది, హెయిర్కి కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ మందారం ఆకులు, తర్వాత కరివేపాకు, తులసి తర్వాత ఇది మైదాకు. ఇంకా మైదాకు విషయానికి వస్తే ఇది కూడా తలకి చాలా మంచిది. మనము హెర్బల్ ఎన్న న్యాచురల్ ఎన్న తయారు చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఇందులో ఉన్న ఆ ఎరుపుదనము, తర్వాత ఈ ఆకులను లో ఉన్న మొత్తము కలిసి మనకి దృఢత్వం వస్తుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది, సిల్కీగా అవుతుంది. తర్వాత మెంతులు మెంతులు యూస్ చేయడం ద్వారా మంచి సిల్కీనెస్ అనేది వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. ఇంకా వీలైతే ఉసిరికాయలు వేస్తూ ఉంటారు, ఉల్లి పొట్టు వేస్తూ ఉంటారు, ఉల్లి పాయలని కూడా వేసి కాస్తూ ఉంటారు, వెల్లుల్లిని కూడా వేసి కాస్తూ ఉంటారండి. నూనె చాలా రకరకాలుగా చేస్తారు. ఈ మొదల్లో రాసుకున్నాం అనుకోండి మనకి అసలు దృఢంగా తయారవుతుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు అంటే నా ఏజ్ని బట్టి నన్ను చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తే అందరూ అడుగుతూ ఉంటారు, అబ్బా జుట్టు ఎప్పుడు చాలా బాగుంటుంది, ఏం రాస్తావని అడిగినప్పుడు నేను ఇలాగే చెప్తూ ఉంటాను. ఇంకా కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు చేసుకుంటారు, ఇంకా ఓపిక లేని వాళ్ళైతే అంత ఓపిక లేదు అంటారు. కాకపోతే ఏదైనా సరే మనకి బాగుండాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి కష్టపడ్డామనుకోండి, ఇంకా ఆ కష్టం ఎలాగుంటుందంటే ఇంకా మనకి మంచి హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే మందారము పువ్వులు, ఆ తర్వాత మందారం ఆకులు అయితే ఇంటి చుట్టుపక్కల దొరుకుతూ ఉంటాయి. కరివేపాకు కూడా దొరుకుతూ ఉంటుంది, తులసాకు దొరుకుతూ ఉంటుంది, తర్వాత మనకి మైదాకు కూడా దొరుకుతూ ఉంటుంది. ఇంట్లోనే మెంతులు ఉంటాయి. ఇంకా కడాయి పెట్టుకుంటున్నానండి స్టవ్ వెలిగించుకొని. ఇంకా ఇందులో వేసే నూనె విషయానికి వస్తే మనము ఎక్కువగా జుట్టుకు పెట్టుకునేది ఏంటిది, కొబ్బరి నూనె మాత్రమే పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా అందులో మామూలుగా న్యాచురల్గా నేనైతే గానుగ నుంచి తీసుకొచ్చిన నూనె అండి ఇది. ఇంకా అర లీటర్ ఉంటుంది ఈ ఆయిల్ అయితే, అర లీటర్ తీసుకొని వచ్చాను. ఈ అర లీటర్ ఆయిల్ని మా మామూలుగా కాచుకున్న తర్వాత ఇంకా ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి, చిక్కదనాన్ని బట్టి మనము నూనెని ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అర లీటర్ ఆయిల్ని అయితే తీసుకొచ్చాను. ఈ అర లీటర్ ఆయిల్లో ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చక్కగా మరగబెట్టుకోవాలి. వేసే ముందు ఎందుకంటే ఆకులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇంకా నూనె ఎక్కువగా ఉందనుకోండి మామూలుగా ఈ ఆకులను అలాగే వేసుకోవచ్చు. అలా కాకుండా నేనేం చేస్తానంటే ముందు ఆయిల్ కాసుకుంటున్నాను చూసారా, ఆయిల్ కొద్దిగా వేడెక్కేలోపు మెంతులు వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొద్దిగా మిక్సీ పట్టుకుంటాను. ఇంకా ఈ మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అందులో ఉన్న పూర్తి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లోకి చక్కగా ఆయిల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా ఏది వేయకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మామూలుగా పువ్వులు, మందారం ఆకులు, తర్వాత కరివేపాకు, తులసి ఆకులు, తర్వాత మనము ఇంకా మైదాకు వేసుకుంటాం కదా, ఇవన్నిటిని నేను కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని ఆయిల్లో వేసుకుంటే మరుగుతున్నప్పుడు మనకి ఎక్కువగా అంటే ఇందులో ఉన్న ఈ ఆకులలో ఉన్న ఏదైతే ఉంటుందో మనకి ఆ ద్రవానికి సంబంధించిందంతా ఎక్కువగా మనకి ఆయిల్కి పట్టుకుంటుంది. ఇంకా ఆయిల్ ఏంటంటే చిక్కదనం ఎక్కువ అయిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్లో ఉన్న ఏదైతే మనము కావాలనుకున్న మందారంలో ఆకులలో ఉన్నవి, పువ్వులో ఉన్న రసం అంతా ఈ నూనెకి చక్కగా పట్టుకుంటుంది అనమాట. మామూలుగా మనము మామూలుగా అదే విధిగా అంటే మిక్సీ పట్టుకోకపోయినా అలాగే వేసుకోవచ్చు. ఇంకా ఇవి ఆ నూనెలో చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఎలాగంటే ఇంకా మనకి డార్క్ కలర్లోకి రావాలి, అంత దాకా మరగబెట్టుకోవాలి ఆయిల్ని. ఇంకా ఆయిల్ రెడీ అయిపోయిన తర్వాత ఒక మంచి సువాసన వస్తుందండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఇంకా ఆయిల్ చిక్కదనాన్ని బట్టి మనము మామూలుగా ఏంటంటే ఇంకా అందులో ఇంకా ఆయిల్ ఆయిల్ని యాడ్ చేసుకోవడం కానీ లేదంటే మామూలుగా అదే విధంగా కూడా ఉంచుకోవచ్చు. ఇంకా చాలామందికి జుట్టు ఎక్కువగా రాలిపోతూ ఉండడము, తర్వాత సమస్యలు ఉండడము ఉంటే కనుక ఇంత చిక్కదనంగానే ఉంచుకొని మనం ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఎప్పుడు ఈ ఆయిల్నే వాడతాను కాబట్టి నాకు తెలిసిపోతుంది. ఇంకా చూసారు కదండి, ఇక్కడంతా మిక్సీగా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కలిసిపోతాయి. ఇంకా మనకి చాలా మృదువుగా సాఫ్ట్గా అయితే ఆయిల్ తయారైపోతుంది అన్నమాట. ఇంకా చూసారు కదా, ఇందులో వేసుకుంటున్నాను. ఇంక ఇందులో వెల్లి పొట్టు కూడా వేసుకుంటారు, వెల్ల వెల్లుల్లి రెబ్బల పొట్టు వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్తో కూడా వేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ ఏవి వేసుకున్నా సరే నూనె మరిగే వరకు ఉంచుకోవాలి. అవి ఒక బ్రౌనిష్లో రావాలి. అప్పుడు మనకి ఆయిల్ తేడాగా వచ్చేస్తుంది. మనకి గ్రీనిష్ కలర్లోకి కానీ రెడ్డిష్ కలర్లోకి కానీ ఆయిల్ మారిపోయే వరకు మనం ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ ఇంగ్రీడియంట్స్ కలర్ చేంజ్ అయ్యేదాకా చూసి చక్కగా మరగబెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇంక ఇలాగ మరిగిపోతుంది అనమాట. మరుగుతూ ఉన్నప్పుడు ఎంత చక్కటి సువాసన వస్తుందో. ఇంకా అలవాటు చేసుకోవాలంటే కొంచెము ముందు అలవాటు చేసుకోవాలంటే కొంచెం, ఎందుకంటే న్యాచురల్గా మనకి పారాషూట్ ఆయిల్ ఇది దొరుకుతూ ఉన్నప్పుడు ఇవి ఒక రకమైన స్మెల్ వస్తుంది, కొంచెం లైట్గా ఉంటాయి ఆయిల్. కాకుండా ఈ ఆయిల్ అయితే ఎలాగుంటుందంటే థిక్నెస్ అనేది ఎక్కువ ఉండడం ద్వారా మనకి ఏంటంటే ఆయిల్ పెట్టుకొని జిడ్డుగా అనిపించినట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఒక వన్ డే ఉంటుంది, తర్వాత మామూలుగా ఉంటుంది. అలవాటు అయిపోయి జుట్టు రాలడం తగ్గిపోతే ఇంకా ఈ నూనెనే వాడాలి అనుకుంటాము, అంత బాగా పనిచేస్తుంది. ఇంకా నేను ఎప్పుడూ కాచుకుంటానండి, ఎందుకంటే ఇది వీడియో కూడా ఇంతకుముందు కూడా ఒక వీడియో నేను తయారు చేసి పెట్టాను. ఫుల్ వీడియో ఉంది, షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇంకా ఎవ్రీ ఇయర్ చక్కగా ఇలా ఆయిల్ని తయారు చేసి పెట్టేసుకొని ఇంక ఇందులో మామూలుగా చిక్కదనాన్ని బట్టి ఆయిల్ని యాడ్ చేసుకుంటే ఇంకా మనకి లీటర్ ఆయిల్ ఒక్కరికి దగ్గర దగ్గర మనకి అంటే మామూలుగా రెగ్యులర్గా యూస్ చేసుకుంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే వస్తుంది కంపల్సరీగా. ఇంకా మనకి న్యాచురల్గా గానుగ ఆయిల్ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే నేను తీసుకొచ్చాను అనమాట.
ఇంక ఇలాగ ఆయిల్ కాచుకున్న తర్వాత కొద్దిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇక్కడ కాటన్ క్లాత్ని తీసుకుంటున్నానండి నేను. కాటన్ క్లాత్ని తీసుకొని జల్లీల గిన్నె ఉంటుంది కదా, ఇంకా అందులో ఇలాగ ఈ కాటన్ క్లాత్లో ఈ ఇంగ్రీడియంట్స్తో ఉన్న ఆయిల్ని వేసి చక్కగా గట్టిగా మూట కట్టి ఆయిల్ అంతా కిందికి వెళ్ళే అంతవరకు చక్కగా మూట కట్టి పెట్టేస్తాను. ఇంకా ఇలాగా ఈ ఇది ఏదైతే ఈ పొడి ఉందో పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ఆయిల్ అంతా చక్కగా కిందికి వెళ్ళిపోవాలి. ఇంకా చూ చూడండి, ఇందులో చూపించిన విధంగా మూట కట్టి గట్టిగా పిండుతున్న కొద్దీ మనకి ఆయిల్ కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూపించిన ప్రాసెస్ ప్రకారంగా మనకి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇంకా వీలైనంత మట్టుకు ఆయిల్ని గట్టిగా పిండాలి. ఇంకెందుకంటే మొత్తం చల్లారిన తర్వాత ఇంకా మనం ఏదైతే ఇది ఉంటుందో మామూలుగా ఈ పొడి పొడిగా ఉండే ఆకుల మిశ్రమం ఉంటుందో దానికి ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఉంటుంది. ఇంకా ఇలా పిండిన తర్వాత మిగతా ఏదైతే మిశ్రమం ఉందో దానికి ఏం చేస్తానంటే గట్టిగా గుడ్డని మూట కట్టేసేసి ఏదైనా బరువైంది అంటే రాయి కానీ లేదంటే రోలు కానీ ఇలాగ బరువైంది పెట్టి ఒక వన్ డే మొత్తం పక్కకు పెట్టేస్తాను. పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా ఆయిల్ అంతా మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఇంకా ఆయిల్ మామూలుగా పక్కకు పెట్టేసుకొని ఇంకా చిక్కదనాన్ని బట్టి దాంట్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ కొబ్బరి నూనె వీలైతే చే పెట్టుకుంటానన్నమాట. ఇంకా ఎక్కువగా జుట్టు రాలడం అలాగా ఉంది అనుకోండి, ఎక్కువ సమస్య ఉందంటే ఇంకా అలాగా చిక్కగా ఉన్నదాన్నే వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది పిల్లలకి, మామూలుగా మనం కూడా అలవాటు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకేదైనా సరే కొత్త కొత్తలో ఏదైనా సరే మనకి ఎలాగుంటుందంటే ఆ జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది, ఇంత అవసరమా ఇంత ప్రాసెసా అనిపిస్తుంది. కానీ అలవాటు అయిన తర్వాత ఒక్కసారి జుట్టుకి అది అలవాటు పడిన తర్వాత జుట్టు చాలా గ్రోత్ చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి జుట్టు చాలా రకాలుగా టైఫాయిడ్ వచ్చి ఊడిపోవడం జరిగింది. ఇంకా ఏజ్లో ప్రెగ్నెన్సీ టైంలో అయితే జుట్టు చాలా రాలడం, ఇలా చాలా రకరకాల సమస్యలు అయితే వచ్చేవి. ఇంకా ఎన్నిసార్లు జుట్టు రాలిపోవడం జరిగిందో, చాలాసార్లు జుట్టు రాలడము, తర్వాత జుట్టు సన్నగా అయిపోవడము, జడ వేసుకుంటానైతే సన్నగా రావడము జడ, ఇంకా చాలా బాధ అనిపించేసేది. ఇంకా అప్పుడు కొంతవరకు కట్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని వాడితే జుట్టు ఎప్పుడు గ్రోత్ చాలా బాగుండేదండి. ఇంకా చాలామంది అడుగుతారు కాబట్టి జుట్టు చాలా బాగుంటుంది, ఒత్తుగా ఉంటుంది, ఎంత జుట్టు రాలిపోతుంది అంటే పైన బట్టతల అంటారు కదా, అలాగా జుట్టు తల కనబడిపోతూ ఉంటుంది చాలామందికి. అంటే పతలా పడిపోవడము జుట్టు, ఇంకా మొదళ్ళ నుంచి జుట్టు రాలిపోవడము, ఇంకా రాలిపోయిన జుట్టు మళ్ళీ మనకి రాకుండా ఉండడము, తర్వాత మాడపైన జుట్టు అనేది పతలా అయిపోయి మనకి ఆ మాడ కనబడిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది. ఇంకా వాటికైతే ఈ అలాంటి సమస్యలన్నిటికైతే ఇంకా ఈ నూనె చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఇంక ఇలా మూట కట్టేసేసాను. ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇలా తయారు చేసుకొని ఆయిల్ అంతా ప్రిపేర్ చేసుకునేసరికి నాకు ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఇలాగ రోల్ని పెట్టేసేసి ఇంకా మా చక్కగా వన్ డే అయినా సరే పక్కకు పెట్టేసేస్తాను. ఇంకా దాంతో ఏమవుతుందంటే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇంకా ఈ పొడిని కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. ఇంకా అది ఎలాగో చెప్తాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా రాయి తీసేసిన తర్వాత ఇంకా ఆయిల్ అంతా ఒక బాటిల్లోకి తీసుకుంటాను. ఇంకా ఈసారి అయితే చాలా చిక్కగా వచ్చింది ఆయిల్. ఇంకొక హాఫ్ లీటర్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు, అంత చిక్కగా వచ్చింది. అంటే ఇంగ్రీడియంట్స్ అనేటివి ఎక్కువ అయినప్పుడు మనకి నూనె అనేది చిక్కగా వస్తుంది. అలా చిక్కగా ఉంటే బాగా లేదు అనుకున్నప్పుడు ఇంకేం లేదు, కొద్దిగా ఆయిల్ కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా దీనివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ రోజులు మనకి నూనె సేఫ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇంకా మెల్లమెల్లగా ఏదైనా సరే మనకి మెల్లమెల్లగా అప్లై చేసుకోవడానికి ఇంత చిక్కగా అవసరం లేదు. చూసారు కదా, ఇక బ్లాక్గా గ్రీనిష్లో ఉంటుంది. మామూలుగా ఇందులో బ్లాక్గా కనిపిస్తుంది కానీ చేతిలో వేసుకుంటే చక్కగా గ్రీనిష్లో ఉంటుంది. ఇంకా మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి ఇంగ్రీడియంట్స్. వీలైతే ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకునే ఓపిక ఉంటే ఇలాగ చక్కగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎందుకంటే ఎంతైనా న్యాచురల్ థింగ్స్ తోటి తయారు చేసింది ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇంకా మన హెల్త్ పరంగా కానీ మన జుట్టు కానీ అన్నీ మనమే చూసుకోవాలి. కొద్దిగా మనకి అంటే అందంగా ఉండాలంటే జుట్టే కదా. ఇంకా అలాంటి జుట్టు కోల్పోతున్నామంటే ఏదో డిప్రెషను అలాంటివి కూడా వస్తూ ఉంటాయి, ఇలాగైపోయామో వస్తూ ఉంటుంది. అంటే అద్దంలో చూసుకుంటే మాడ మీద జుట్టు రాలిపోతుంటుంటే అబ్బా ఎలాగ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అలా చాలామంది బాధపడిపోతూ ఉంటారు. ఇంకా చిన్నప్పటి నుంచి అలా అలవాటు కాబట్టి ముందు నుంచి రెడీ చేసుకుంటాను కాబట్టి ఇలాగ కొంచెం జుట్టు తక్కువ అయిపోతుంది అది ఇది అని అంటే ఇంట్రెస్ట్ పెట్టి చక్కగా తయారు చేసుకుంటూ ఉంటాను.
చిక్కగా పెరిగేస్తుంది, బాగుంటుంది.
ఇంక ఇప్పటివరకు చాలాసార్లు రాలిపోవడం జరిగింది. చాలా సమస్యలు వచ్చినప్పుడు చక్కగా ఇలాగ తయారు చేసేసుకొని ఎక్కువ శాతం అప్లై చేసుకుంటే ఇంకా నాకు ఒక వన్ మంత్లోనే చక్కగా మళ్ళీ జుట్టు ఒత్తుగా వచ్చేస్తుంది, ఇంకా ఎప్పటిగా బాగుంటుంది అనమాట. ఇంకా చూసారు కదా, ఇంత రెడీ అయిపోయి తయారైంది.
ఇంక ఇందులోకి ఇక్కడ దాకా
ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర లీటర్ అనుకోండి.
ఈ ఈ ప్లేస్ ఉంది చూసారా, ఇక్కడ దాకా మనం హాఫ్ కంటే ఎక్కువ ఇక్కడ దాకా ఆయిల్ కలుపుకోవచ్చు.
అర లీటరు ఆయిల్కి మనకి కొద్దిగా తగ్గుతుంది అంతే.
ఆయిల్ కలుపుకుంటే ఇంకా కొద్ది రోజులు ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టేసుకుంటే మనకి ఇది బాగా ప్యూర్గా ఉంది, బాగా చిక్కగా.
మనం ఒక లీటర్ ఆయిల్ తయారు చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా మనకి మరుగుతుంది కాబట్టి ఇంకా మనకి ఏదైతే ఇంగ్రీడియంట్స్ వేసామో వాటికన్నిటికీ పట్టేస్తుంది కాబట్టి కొద్దిగా తగ్గుతుంది అంతే.
సో మామూలుగా ఆయిల్ ఇక్కడ దాకా కలుపుకుంటే ఇంక ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది.
కానీ న్యాచురల్గా మామూలుగా మార్కెట్లో దొరికే ఇంగ్రీడియం మార్కెట్లో దొరికే ఏ నూనెలైనా సరే, ఎంత ఖరీదైన నూనెలైనా సరే ఈ ఇంగ్రీడియంట్స్ తోటే తయారు చేస్తారు.
ఇలా జుట్టు జుట్టు మంచిగా ఒత్తుగా ఉంటుంది, తలలో ఉన్న జుట్టు అదంతా రాలకుండా మంచిగా పనిచేస్తుంది ఆయిల్.
అది ఇంకా తక్కువ ఖర్చుతో మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంక ఇలాగ జుట్టుకి ఏ సమస్యలు రావు.
సో ఇదే అండి ఆయిల్ తయారు చేసుకుని ఇందులో నేను ఏం చేస్తానంటే ఇక్కడ దాకా ఆయిల్ కలుపుతాను.
ఏ సమస్యలు వచ్చినా సరే జుట్టును ఏం చేయమని నమ్మకం వస్తుంది.
సో ఇక్కడ దాకా ప్యూర్ కొబ్బరి నూనె కలిపేసుకుంటాను. ఇంక ఇది వన్ ఇయర్ వస్తుంది బాటిల్, వన్ ఇయర్ ఇక్కడ దాకా ఈ ఇక్కడ దాకా ఆయిల్ కలుపుతాను.
ఇంకా నా తల జుట్టు ఊడిపోకుండా చక్కగా ఇప్పటి వరకు చాలా బాగుండడానికి కారణమైతే ఈ ఆయిల్ అండి. ఇంక ఇందులో మామూలుగా వెల్లుల్లి రెబ్బలతో కూడిన పొట్టు వేసుకోవచ్చు, ఉల్లిపాయల పొట్టు వేసుకోవచ్చు, అండ్ ఉసిరికాయలు వేసుకోవచ్చు, ఇలా చాలా రకాలు వేసుకోవచ్చు.
సో సరిపోతుంది ఇదండి ఆయిల్. సో ఈ పిప్పి ఉంది చూసారా, ఇది మామూలుగా తలకి హెడ్ బాత్ చేసేటప్పుడు హెడ్ బాత్ చేసేటప్పుడు పెట్టుకోవచ్చు.
ఇంకా నేనైతే ఎక్కువ శాతంగా తులసి ఆకు, మందారం ఆకులు, మందారము పువ్వులు, గులాబీ రేకులు, తర్వాత మైదాకు ఇవి వేసే తయారు చేసుకుంటాను.
తలకి తలకి ఇలాగా పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు ఏంటంటే ఇట్లా అలా అప్లై చేసుకోవచ్చు.
ఇంక ఈ పొడి ఉంది కదా, మామూలుగా ఇంట్లో మనం తలస్నానం చేసేటప్పుడు చక్కగా అప్లై చేసుకోవచ్చు అండి, అప్లై చేసుకోవచ్చు.
తలకి చక్కగా బాగుంటుంది.
ఎందుకంటే ఆయిల్తో ఉంటుంది కాబట్టి. ఇంకొంత కొద్దిగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ఇంకొంచెము మెత్తగా అవుతుంది.
చేస్తూ ఉంటా. ఇది కూడా స్టోర్ చేసి పెట్టుకొని తలస్నానం చేసేటప్పుడు తలకి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత మనం తలస్నానం కూడా చేయొచ్చు.
అయిన తర్వాత మనకి ఎప్పుడైతే తలస్నానం చేయాలి అనుకుంటున్నామో ఇంక ఈ పొడిని స్టోర్ చేసి పెట్టుకొని మిక్సీ పట్టుకొని తలకంతా అప్లై చేసుకోవచ్చు.
బాగానే ఉంటుంది.
అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని తలస్నానం చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి.
ఇలా చేసుకో.
ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. మంచి మంచి వీడియోలు ఇలాగే వస్తుంటాయి.
సో ఇది కూడా వేస్ట్ చేసి
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank you for watching.